ఈరోజు ఉమ్మడి కడప జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో జరిగిన ఒక గ్రామ సభలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పాల్గొన్నారు. అక్కడ ఆయన ప్రసంగించారు. పంచాయతీలను బలోపేతం చేయాలి అని చెప్పి, పంచాయతీలను బలోపేతం చేస్తే రాష్ట్రం ఆర్థికంగా బలమవుతుందని చెప్పి. సరే, ఇలా మాట్లాడుకుంటూ నాకంటే బాగా ఆలోచించే చంద్రబాబు నాయుడు గారిని చూస్తే నాకు ఆయన ఒక స్ఫూర్తి. ఆయన అడుగుజాడల్లో నడిచి చాలా చాలా నేర్చుకోవాలని చెప్పి తపన ఉంటుంది. నాకంటే బాగా ఆలోచించే వాళ్ళ నుంచి నేర్చుకోవడం నాకు ఇష్టము. ఒక్క చంద్రబాబు నాయుడు గారి అనుభవం మాత్రమే ఈ రాష్ట్రాన్ని అప్పుల బారి నుండి కూడా బయటపడేయగలుగుతుంది. ఒకటవ తేదీనే పింఛన్లు ఇచ్చినటువంటి గొప్ప చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. ఒకటవ తేదీనే ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛన్లు ఇచ్చిన గొప్ప చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. మొత్తం ఒకే రోజే రెండున్నర మూడు నెలల్లోనే అద్భుతాలు చేయాలి అంటే మా దగ్గర ఏమి అంధ్ర మంత్రదండం లేదు, గుండెల నిండా నిబద్ధత ఉంది. నిబద్ధత మా దగ్గర మంత్రదండం లేదు, అన్నీ ఒకేసారి రూపుమాపి అన్నీ మంచి జరిగిపోవాలి అంటే, అద్భుతాలు చేయాలి అంటే గుండెల నిండా నిబద్ధత ఉంది కాబట్టి ఆ దిశగా చేసుకుంటూ ముందుకెళ్తాము అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో ఏ కుటుంబానికి కష్టం ఉన్నా కూడా నేను స్పందిస్తా, నేను వాళ్ళకి అండగా ఉంటా అని చెప్పి కూడా మాట్లాడారు. నిజంగానే పవన్ కళ్యాణ్ మాటలు చూస్తే భలే ముచ్చటేస్తుంది. మాటలకు చేతలకు సంబంధం లేని పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి చూస్తే ముచ్చటకే ముచ్చట ముచ్చటేసి ముచ్చట పడుతుంది, ముచ్చటకే ముచ్చటేసి ముచ్చట పడుతుంది. సీరియస్లీ అద్భుతాలు చేయడానికి అంటే సూపర్ సిక్స్ వీళ్ళు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు లేకపోతే మరొకటి మరొకటి ఇటువంటి అద్భుతాలు చేయడానికి వీళ్ళ దగ్గర ఏమీ మంత్రదండం లేదట వీళ్ళ చేతిలో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాలించినప్పుడు మాత్రం ఆయన చేతిలో జో బైడెన్ ఉండే, ఇప్పుడు అడిగితే అప్పుడు అమెరికా బడ్జెట్ పంపిస్తుండే. అంటే ఆయన ఇచ్చిన హామీలన్నీ అమలు చేసి కరోనాను ఎదుర్కొని అన్ని రోజులు రాష్ట్రానికి ఆదాయం లేకపోయినా అన్ని మెడికల్ కాలేజీలు, అన్ని పోర్టులు, అంత డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఇచ్చేసి అంత చేసి చేశారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఏమో జో బైడెన్ ఉండే, వీళ్ళ చేతిలో మంత్రదండం లేదు, ఆయన చేతిలో జో బైడెన్ ఉండే. ఎప్పుడైతే అప్పుడు అమెరికా బడ్జెట్ పంపించారు. మరి అప్పుడు ఆవేశం ఎంత చూపించారు సార్? అప్పుడు ఆవేశం ఎంత చూపించారు? మరి అప్పుడు అనిపించలేదా ఆయన చేతిలో మంత్రదండం ఉండదు, కరోనా లాంటి మహమ్మారి హిట్ చేసింది అని? అప్పుడు ఎందుకు అనిపించదు? మనకు అధికారం వచ్చేసరికి ఇటువంటివన్నీ కనుక గొప్ప గొప్ప ప్రవచనాలన్నీ గుర్తొస్తాయి. ఎదుటోళ్ళు అధికారంలో ఉంటే మాత్రం నోటికి ఏదొస్తే అది మాట్లాడాలి, నెత్తిలో చేయి పెట్టి జుట్టులో చేయి దూర్చి ఊగాలి. ఒకటవ తేదీనే ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛన్లు ఇచ్చిన గొప్ప చరిత్ర ఐదేళ్ల నుంచి అట్లే ఇస్తున్నారు. పింఛన్లు ఇంటి దగ్గరకు వచ్చి ఒకటో తేదీ ఇస్తున్నారో లేదో లక్షల మందికి తెలియదా? లక్షల మందికి. చంద్రబాబు నాయుడు గారు అడుగులు జాడలో నడవడం నాకు ఇష్టం అంటే కొత్తగా మీరు ఈయన చెప్పేది ఏముంది, ఫస్ట్ నుంచి ఉన్నదే కదా. ఆ అడుగు జాడలో నడవడం ఇష్టం అంటే అందరికీ తెలుసు కదా. మళ్ళీ పదే పదే చెప్పి నేను చంద్రబాబు మనిషినే, నేను చంద్రబాబు నీడలోనే ఉన్నానని చెప్పి గొప్పగా గర్వంగా చెప్పుకొని ఆ గర్వంతో ఉప్పొంగిపోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. పాపం అందరికీ తెలుసు కదా సార్, మళ్ళీ చెప్పుకోవాలా ఏంటి మీరు? సరే చెప్పుకోండి, దానివల్ల ఎవరికి వచ్చిన నష్టమే ఉంది కానీ అంతో ఇంతో మీకే లాభం ఉన్నట్లుంది ప్రతిసారి అట్లా చెప్పుకొని, ప్రతిసారి అట్లా చెప్పుకొని లాభం ఉన్నట్లుంది, చెప్పుకోండి. మరి ఈ రాష్ట్రంలో ఏ కుటుంబానికి కష్టం వచ్చినా అండగా ఉంటారు. ఐదు నెలల పసికందు మీద అత్యాచారం జరిగితే పోతురా, ఐదో తరగతిని ఐదో తరగతి చదివినటువంటి పాప మీద మూకుమ్మడికి అత్యాచారం చేసి చంపేస్తే ఆ కుటుంబం దగ్గరకు పోతురా. ఆ అచ్యుతాపురంలో ఆ సెజ్జులో అంత రియాక్టర్ వేలి పదిహేడు మంది బూడిద అయిపోతే, కాలిపోతే యాభై మంది ఆసుపత్రుల్లో చికిత్స తీసుకుంటూ ఉంటే పోతురా. ఎవరు మీరు, ఎవరికి మీరు అండకుండేది? ఎందుకు ఈ సినిమా డైలాగ్? నేను అదే అంట, ఒక్కటన్నా ప్రాక్టికల్ రియాలిటీలో కనిపించాలి కదా అని, సాధ్యమయ్యేట్టుగా మాట్లాడాలి కదా అని. అప్పుల నుంచి రాష్ట్రాన్ని బయటపడేసే ఆ శక్తి ఒక చంద్రబాబు గారికే ఉందా? పోనీ తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిదిలో పడేశారా? తొంభై తొమ్మిదిలో స్టేట్ ఏమైనా సర్ప్లస్ ఉందా? పోనీ రెండు వేల నాలుగులో సార్ దిగిపోయేటప్పుడు సర్ప్లస్ ఉందా? పోనీ రెండు వేల పంతొమ్మిదిలో సార్ దిగిపోయేటప్పుడు సర్ప్లస్ ఉందా? పోనీ రెండు వేల నెక్స్ట్ ఎప్పుడైనా, ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నారు కదా, నెక్స్ట్ దిగిపోయేటప్పుడు సర్ప్లస్ ఏమైనా ఉంటుందా? ఆ హామీ ఆ ప్రామిస్ ఏమైనా చేయగలుగుతారా? అప్పులను సృష్టించడం అంటే అప్పులను తీర్చడం అంటే ప్రపంచ బ్యాంక్ నుంచి కొత్త అప్పు కూడా తీసుకొచ్చి డాలర్లు కట్టడమా? ఏమో మనకు తెలియదు. ఈ రెండున్నర నెలల్లో చేసిన అప్పు ఎంత? పోనీ ఏ మంగళవారం అప్పు చేయలే ఆర్బీఐ నుంచి? ఏ మంగళవారం అప్పు చేయలే? ఏ మంగళవారం సెక్యూరిటీ బాండ్లను వేలమేయలే? అమ్మ ప్రపంచ బ్యాంక్ గురించి తెచ్చుకొని చివరికి దానికి కూడా ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన ఆ వాటాలోనే కేంద్ర బడ్జెట్లో కేటాయింపులు చేసుకునే విధంగా కూడా అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. మరి ఇంక అప్పులు చేసి అప్పులు నాశనం చేస్తారా? అప్పులు చేసి అప్పులు తీరుస్తారా? ఏమో మరి. ఏదన్నా పవన్ కళ్యాణ్ గారే మాట్లాడాలి, ఎందుకంటే మాట్లాడే ఆ సార్కు అర్థం కాదు ఏం మాట్లాడుతున్నారు, విన్న మనకు అస్సలు అర్థం కాదు.